INQUILAB TV prime time news కి స్వాగతం. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా శత వార్షికోత్సవాల సందర్భంగా విజయనగరం సీపీఐ రాజకీయ ప్రచార జాతా జరిగింది. విజయనగరం నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి బుగత అశోక్ నేతృత్వంలో కార్మిక వాడల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బుగత అశోక్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం దుందుడుకు విధ్వంసకర విధానాలను అమలు చేయడం వలన శ్రామిక వర్గ ప్రజల జీవితాలు నాశనం అవుతున్నాయని, కార్పొరేట్ సంపన్నుల లాభాలు పెరిగిపోతున్నాయని, ద్రవ్యోల్బణం పెరిగిపోతూ ఉద్యోగ అవకాశాలు, జీవన ప్రమాణాలు నానాటికి దిగజారిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శతవార్షికోత్సవాల రాజకీయ ప్రచార జాత నిర్వహిస్తున్నామని తెలిపారు. సంస్కరణల పేరుతో కార్మిక సంఘాలను ఎత్తివేయడానికి మోడీ కుట్ర చేస్తున్నారని ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సోషలిజం, సెక్యులరిజం, సామాజిక న్యాయం, సమానత్వం ఆశయాలను ప్రజలకు తెలియజేయడం కోసం సీపీఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా స్వాతంత్ర సమర యోధుడు విప్లవ యువ కిషోరం సర్దార్ భగత్ సింగ్ వర్ధంతిని పురస్కరించుకుని ఈ రాజకీయ ప్రచార జాతను ప్రారంభించామన్నారు.
బీజేపీ మొండి నశించాలి, మొండి వైఖరి నశించాలి. సిపిఐ కార్మికుల కోసం తెచ్చిన నల్ల చట్టాలు రద్దు చేయాలి. కార్మికులు
చట్టాలు నరేంద్ర మోడీ విధానం నశించాలి. మార్పు నశించాలి. కార్మిక మార్పు నరేంద్ర మోడీ నశించాలి. కార్మిక నరేంద్ర మోడీ నశించాలి. కార్మికుల పోరాడతాం. కార్మికుల పోరాడతాం. మోడీ ప్రభుత్వం నియంత్రిత పాలన విడనాడాలి. కార్మిక చట్టాలు మార్పు చేస్తే ఊరుకునేది లేదు. కార్మిక హక్కులకై పోరాడతాం. కార్మిక హక్కులకై పోరాడతాం. ఇది పైనుంచి ఫొటోస్ వీడియో కార్మిక హక్కుల పరిరక్షణ కోసం పోరాడతాం. కార్మిక హక్కుల పరిరక్షణ కోసం పోరాడతాం. కార్మిక హక్కుల పరిరక్షణ కోసం పోరాడతాం.
కార్మిక హక్కుల పరిరక్షణ కోసం పోరాడతాం. మార్పు మార్పు చేయొద్దు కార్మిక చట్టాలను, మార్పు చేయొద్దు కార్మిక చట్టాలను, మార్పు చేయొద్దు కార్మిక చట్టాలను. పోరాడదాం కార్మిక హక్కుల పరిరక్షణ కోసం, పోరాడదాం కార్మిక హక్కుల పరిరక్షణ కోసం, పోరాడదాం కార్మిక హక్కుల పరిరక్షణ కోసం, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం. మార్పు చేయొద్దు కార్మిక హక్కుల పరిరక్షణ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.